Hi friends, welcome to Swathi Estates. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఈ వీడియోలో చూపిస్తున్న సైట్ వచ్చేసరికి అగనంపూడి దగ్గర గల్లవానిపాలెంలోకి వస్తుంది. ఇది టోటల్ రెండు వందల పది గజాలు సేల్కి వచ్చింది. East facing site. Front road వచ్చేసరికి ట్వంటీ ఫీట్ వస్తుంది. ఇది సైట్ డైమెన్షన్స్ వచ్చేసరికి ముప్పై ఒకటి ఇంటూ అరవై ఒకటి వస్తాయి. ఇది సైట్ కాస్ట్ వచ్చేసరికి గజం ముప్పై ఆరు వేలు చెప్తున్నారు. ఈ సైట్ కోసం మరిన్ని వివరాలు తెలుసుకోవాలనుకుంటే స్క్రీన్ పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయగలరు. Thanks for watching.